రీసెర్చ్ వాళ్ళతో మాట్లాడి టాటా చైర్మన్ చంద్రశేఖర్ గారితో మాట్లాడి టీసీఎస్ని ఒప్పించి అటుపక్క మన విజన్ వాళ్ళకి నచ్చి ఓకే ఫస్ట్ ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని ఏక్యూవీ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అమరావతి ఈ పదం ఇంకొక ఇరవై ముప్పై నలభై సంవత్సరాల పాటు మారుమోగుతుంటుంది ఏక్యూవీ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అమరావతి ఎంత హ్యూజ్ ఇష్యూ అంటే ఇది చెప్పడానికి నాలుగు ముక్కల్లో నేను గడగడ చెప్పేశాను కానీ ఒక ఒక ప్రఖ్యాత సంస్థని ఒక కొత్త టెక్నాలజీ ఇష్యూలో వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళని మన రాజధాని అని మనం అనుకుంటున్న అమరావతిలో మనం ఏర్పాటు చేసుకున్న రాజధాని అమరావతిలో వాళ్ళని పెట్టించడం అనేది ఇట్స్ నాట్ ఏ స్మాల్ టాస్క్ ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ కంప్యూటింగ్ని కమర్షియల్గా ఎలా వాడి మన రాష్ట్రానికి దాన్ని దాని ఉపయోగాన్ని మన రాష్ట్రానికి ఎలా అన్వయించుకోవాలి ఆ రంగానికి చెందిన కంపెనీలు రాష్ట్రానికి ఎలా తీసుకురావాలి వాటి ద్వారా వ్యాపార అవకాశాలు తద్వారా ఉద్యోగ అవకాశాలు ఎలా సృష్టించాలి దిస్ ఈజ్ ది విజన్ దట్ వాస్ దేర్ ఇన్ ది మైండ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఆ విజన్తో మనం ముందుకెళ్ళాం ఇలా భారతదేశంలో గత సంవత్సరం ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఆలోచించిన ఒక్క ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు ఇదేదో ఆయన పొగడాలను లేకపోతే ఇంకోటి ఏదో ఆ పార్టీ వాడిని కాబట్టి మేము చెప్పడం కాదు దిస్ వాజ్ ది విజన్ థర్టీ హ్యాడ్ అందువల్లే ఈరోజు ఐబిఎం వచ్చింది సరే ఐబిఎం వచ్చింది టీసీఎస్తో కూడా వచ్చింది మైక్రోసాఫ్ట్ ఎందుకు వచ్చింది మరి ది క్రియేషన్ ఆఫ్ ఎకో సిస్టమ్ హైదరాబాద్లో ఏమీ లేనప్పుడు ఒక హైటెక్ సిటీ ఒకటి కట్టి అప్పట్లో ఆ హైటెక్ సిటీలో ఏ కంపెనీ ఉండేది కాదు మేమంతా కట్ చూసాం వాళ్ళపై ఖాళీగా ఉండేది కానీ ముందు ఒక ఎకో సిస్టమ్ని క్రియేట్ చేశారు ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన తర్వాత వచ్చిందే మైక్రోసాఫ్ట్ ఆ తర్వాత వరుసపెట్టి క్యూ కట్టాయన్ని కొన్ని వందల ఆ హైటెక్ సిటీ వెనకాల కొన్ని వందల వేల బిల్డింగ్లు వచ్చాయి ఇప్పుడు దాని పక్కనని అమరావతిలో క్రియేట్ చేస్తామని కనీసం వాళ్ళు ఎందుకు నమ్మారంటే దిస్ హ్యాస్ బీన్ ఆల్రెడీ డన్ అన్ ఎక్స్పీరియన్స్ హైదరాబాద్లో ఆల్రెడీ వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేయగలరు చేస్తారు చేయగల నమ్మకం మాకుంది అంటూ రెండు ప్రఖ్యాత అమెరికన్ కంపెనీలు ఐబిఎం మైక్రోసాఫ్ట్ హ్యావ్ కమ్ టు హైదరాబాద్ ఆల్రెడీ వైజాగ్ వచ్చిన కాగ్నైజన్ టు టీసీఎస్ని పక్కన పెడితే అమరావతిలో కేవలం క్వాంటమ్ కంప్యూని న్యూ టెక్నాలజీ సో రెండు సంస్థలు ఐబిఎం అండ్ మైక్రోసాఫ్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్లోనే రెండు విభిన్నమైన టెక్నాలజీలు తెస్తామని చెప్పి వచ్చాయి ఒక సంవత్సరం క్రితం దాకా ఎక్స్ అంటే చేపల మీద నాకేం తక్కువ అభిప్రాయం లేదు ఫిష్ దాని మీద తక్కువ అభిప్రాయం లేదు కానీ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్క్లూజివ్ చేపల అవుట్లెట్ పెడతాము అనే మైండ్ సెట్తో ఉన్న ఆ గవర్నమెంట్ నుంచి ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఎక్స్క్లూజివ్ క్వాంటమ్ వ్యాలీ పెడతాం అనేంత మైండ్ సెట్కి వచ్చాం మనం అంటే మన ఆలోచన స్థాయి ఆలోచన సరళి మన యొక్క విజన్తో ఎప్పుడైతే మ్యాచ్ అవుతాయో ఆటోమేటిక్గా యాక్టివిటీస్ కూడా అంత అంత బాగా ఉంటాయి దేశంలో ఎవరు ఏ రాష్ట్రం కూడా క్వాంటమ్ కంప్యూటర్ని ఇన్స్టాల్ చేయాలని అనుకోలేదు ఎంతసేపు మనం రీసెర్చ్ చేస్తాం అనుకున్నారు రకరకాల అనుకున్నాం కానీ ఫస్ట్ టైం మనం క్వాంటమ్ బెడ్ని ఇన్స్టాల్ చేద్దాం అని దీంట్లోకి వచ్చాం సో మైక్రో సో భారతదేశంలో ఆంధ్ర మన రాష్ట్రం ఆంధ్ర తన అతి పెద్ద క్వాంటమ్ కంప్యూటర్ వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ హెరాన్ ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూను ఐబిఎం టాటా కన్సల్టెన్సీ ఇంకొకసారి చదువుతాను తన ఆంధ్ర తన అతిపెద్ద క్వాంటమ్ కంప్యూటర్ వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ హెరాన్ ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూ ఇది దాని యొక్క కన్ఫిగరేషన్ దీన్ని మొట్టమొదటిసారి ఏషియాలోనే ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం కాదు ఏషియాలోనే మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ ఇన్స్టాలేషన్ ఈజ్ బీంగ్ హెల్డ్ ఆన్ జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇన్ అమరావతి దిస్ ఈజ్ వర్ తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు కంపెనీలు టీడీపీ గవర్నమెంట్ పిలిస్తే వస్తాయంటే ఆ యొక్క నమ్మకం దట్ కాన్ఫిడెన్స్ దే రిపోజ్ ఆన్ బోత్ ది గవర్నమెంట్ యాజ్ వెల్ యాజ్ ది లీడర్ కేవలం ఏ నెలలో అంటే మే నెలలో స్టార్ట్ చేసాం మేము ఈ ఈ యొక్క ప్రాసెస్ రేపు రాబోయే కొత్త సంవత్సరం నాడు ఓపెన్ చేసేస్తాం డిక్లేర్ కూడా చేసాం ఆల్రెడీ ఫౌండేషన్ వర్క్స్ అన్నీ జరిగిపోతున్నాయి ఇంకొక టూ త్రీ మంత్స్లో బిల్డింగ్ కొలికి వస్తుంది ఆ తర్వాత ఇంటీరియర్ జరుగుతుంది ఖచ్చితంగా జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరున వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ విల్ బీ ఇన్స్టాల్డ్ ఇన్ అమరావతి ఓకే ఏ విధంగా చూసినా ఇది ఒక చరిత్ర అందరూ రీసెర్చ్ సెంటర్ వెబ్ చూస్తుంటే మనం మాత్రం ప్రఖ్యాత అమెరికన్ కంపెనీని తెచ్చుకుంటున్నాం ఇక్కడే మనకు పోటీ వచ్చింది భారతదేశంలో అమరావతి ఒకటే కాదు కదా మనకంటే ఫైనాన్షియల్గా మనకంటే సాంకేతికంగా చాలా ముందున్న వాళ్ళు బాంబే కావచ్చు బెంగళూరు కావచ్చు వాళ్ళు కూడా ఏం గమనం ఉండరు కదా వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు కదా అంటే నేను ఎందుకు నెక్స్ట్ చెప్పబోయేదంటే ఎంత కష్టపడ్డారు ఆంధ్ర బ్యూరోక్రాట్స్ కావచ్చు ఆంధ్ర నాయకులు కావచ్చు చంద్రబాబు నాయుడు కావచ్చు తనకున్న పరిచయాలు కావచ్చు తనకున్న కాంటాక్ట్స్ కావచ్చు తను పెట్టిన కష్టం కావచ్చు ఇదేదో క్యాజువల్గా ఏదో ఆయన ఆయన వచ్చేసింది తెచ్చేసింది పెట్టేసే కాదు ఎన్ ఎందుకంటే నైన్టీన్ నైన్టీ ఎయిట్ నైంటీ నైన్లో కూడా మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ నుండి సన్ మైక్రో సిస్టమ్స్ వరకు కర్ణాటక నోటి కా నోటి దగ్గర నుంచి మనం చేసాం అప్పుడు ఎస్ఎం కృష్ణ ఉండేవాడు మా దాన్ని మీరు లాక్కుపోతున్నారు అన్నాడు ఇప్పుడు సిద్ధరామయ్య ఉన్నాడు కాంగ్రెస్ మంత్ కాంగ్రెస్ సీఎం వాళ్ళు కూడా వాళ్ళకు గవర్నమెంట్ ఉంది ఒక స్టేట్ ఉంది వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళు వెళ్ళు ఎండోవాడు వాళ్ళందరూ ఖచ్చితంగా సాధికారత ఉన్నవాళ్ళు వాళ్ళు మాతో ఎందుకు చూస్తూ గమ్ము ఉంటారు సో ఈరోజు అదేవిధంగా దాన్ని బాంబే బీజేపీ దాని చీఫ్ మినిస్టర్ బాంబే నుంచి కొత్తగా చెప్ప చెప్పనక్క ఫైనాన్షియల్ పవర్ హౌస్ సో ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర ఈ మూడు ఇంకా చెప్పాలంటే అమరావతి బెంగళూరు అండ్ ముంబై ఒక ట్రాంగిల్ వార్ జరుగుతుంది ఈ యుద్ధం దీని యుద్ధం అంటారో కాంపిటీషన్ ఉంటారో పోటీ అంటారో నాకు తెలియదు కానీ దీంట్లో విజేతలు ఎవరు సగం విజేతలు ఎవరు హైదరాబాద్ ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు చేసిన దీంట్లో ఆ కృషి వల్ల దాదాపు సాఫ్ట్వేర్ రాజధానిగా తయారైందో ఈ క్వాంటం కంప్యూటర్ కూడా అంతే లెవెల్లో వస్తుందా ఈ విజయం సాధిస్తుందా నిజానికి ఆంధ్రప్రదేశ్కి క్వాంటమ్ వ్యాలీ ఒక కళ కాదు అది ఒక విప్లవం ఎందుకంటే మనం ఉన్న ప్రస్తుత స్టేజ్లో మనకు రాజధాని పూర్తిగా లేని స్టేజ్లో మనం క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఆలోచించనే ఒక ఆశ్చర్యకరం అట్లాంటి విజన్ ఉన్న మన ముఖ్యమంత్రి ఈరోజు అమరావతిని క్వాంటమ్ వ్యాలీకి కేంద్ర బిందువుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు దాదాపు పూర్తి కూడా అయింది ఏక్యూవి అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనే ఒక అసాధారణ విజయంతో మన ప్రభుత్వం భవిష్యత్తును ముందుగానే ఆవిష్కరించింది వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండుని పెడతామని చెప్పాం ఊరికే ఎవరు మనల్ని నమ్మలేదు వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండుని పెడతా ఉన్నాం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి లక్ష్యం ఉన్నాం క్యూ చిప్పిన్ అంటే క్వాంటమ్ దాన్ని ఏమైనా టెస్ట్ బెడ్ దీంట్లో చాలా నేను మాట్లాడే మాట్లాడే చాలా చాలా టెక్నికల్ సాంకేతికమైన దాన్ని ఏమైనా పదాలు ఉంటాయి క్యూ చిప్పిన్ క్వాంటమ్ టెస్ట్ బెడ్ అంటారు దేశంలోనే అతి పెద్ద క్వాంటమ్ టెస్ట్ బెడ్ని మనం ఏర్పాటు చేస్తున్నాం వన్ ఫిఫ్టీ సిక్స్ క్విట్ హెరాన్ ప్రాసెస్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ టూని దీనిలో ఇన్స్టాల్ చేస్తున్నాం ఇది ఏమంటారు చిన్న చిన్న ఈ పనుల దగ్గర నుంచి మనం దాన్ని ఉంటారు ఫైనాన్స్ దగ్గర నుంచి వెదర్ దగ్గర నుంచి ఈ కొన్ని వేల పనులు చేయగల కంప్యూటర్ వ్యవస్థ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాటికి ఇంత చెప్పే వస్తుంది సరే అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం నాకు చెప్పేటు ఐబిఎమ్ దాని టీసీఎస్ ఎల్ ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఇట్లా ప్లస్ విలు కాకుండా అమెరికాలోని పర్జూ యూనివర్సిటీ అమెరికా దెన్ జపాన్లోని టోక్యో యూనివర్సిటీ ఇన్ని అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం సో ఇన్ని ఇన్ని చేస్తుంటే క్వాంటమ్ అకాడమీ పెడతా ఉన్నాము వంద స్టార్టప్లు పెడుతున్నాము అండ్ దాన్ని ఏమంటారు ప్రజా పరిపాలనలో క్వాంటమ్ విప్లవం తెస్తున్నాము టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రపంచ క్వాంటమ్ ఎక్స్పో ఎక్స్పోజిషన్ ఎక్స్పోని పెడుతు అంటే ఒక పెద్ద ఎగ్జిబిషన్ లాంటిది ప్రపంచంలో ఎవరైతే క్వాంటంలో ఉన్నారో వాళ్ళందరినీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్కి పిలుస్తున్నాం ఒక ఎక్స్పోని పెడుతున్నాం ఇవన్నీ మనం చేస్తున్నాం మరి పక్కన ఉన్న కర్ణాటక ఏం గమ్మ ఉంటుందా వాళ్ళు కూడా పోటీ పడతారు కదా వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ ఫేజ్ పూర్తి చేశారు గవర్నమెంట్ ఇచ్చిన ఫండింగ్ కాబట్టి ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయాలి సెకండ్ ఫేజ్లో యూనివర్సిటీ ఆఫ్ సైన్స్కి యాభై కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చారు రెండవ దశ రీసెర్చ్ ప్రారంభం చేయడానికి అకాడమిక్గా యూనివర్సిటీ ఆఫ్ సైన్సు ఐసిటిఎస్ రామన్ ఇన్స్టిట్యూట్ వంటి దెన్ విశ్వేశ్వరయ్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇట్లాంటి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వాళ్ళ యూనివర్సిటీలతో ఒక ఒక కన్సర్షన్ తయారు చేశారు అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఈ మాసం ముప్పై ఒకటో తేదీన దేశంలోని మొట్టమొదటిగా క్వాంటమ్ బిజినెస్ అమ్మి స్టార్ట్ చేస్తున్నారు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఎంత పోటీ ఉంది ఇది ఒక రకమైన సాంకేతిక యుద్ధం ఎవరు ముందుగా పోతే వాళ్ళు జయిస్తారు మనం టు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకున్న దాని లిమిటేషన్స్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో క్వాంటమ్ ఎక్స్పో పెడతామంటే రెండు వేల ఇరవై జూలై ముప్పై ఒకటో తేదీన జూలై ముప్పై ఒకటి ఆగస్ట్ ఒకటి రెండు రోజుల్లో క్వాంటమ్ బిజినెస్ సబ్మిట్ పెడుతుంది కర్ణాటక యాక్షన్ ప్లాన్ ఒక తయారు చేసింది క్వాంటమ్ యాక్షన్ ప్లాన్ అంటూ ఆ రెండు రెండు రోజుల్లో ప్రఖ్యాత కంపెనీలు పిలిచి దే ఆర్ రిలీజింగ్ విశ్వేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో క్వాంటమ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఏర్పాటు చేశారు ఎవరు ఏం గమ్ముటం లేదు అందరూ చేస్తున్నారు ఇంకా మూడవది మహారాష్ట్ర మహారాష్ట్ర గురించి ఎప్పుడు చెప్పట్లేదు మనకంటే మూడు రేట్ల జీడిపి ఎక్కువ ఎప్పుడూ అది ఒక పెద్ద రీసెర్చ్ పవర్ హౌస్ టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్ దగ్గర నుంచి ముంబై ఐటీ దగ్గర నుంచి ప్రపంచ ప్రఖ్యాతి దగ్గర చెందిన కంపెనీల దగ్గర నుంచి అన్నీ ఉండేది ఇది ఫస్ట్ నుంచి మనం ఏం దాని కొత్తగా చెప్పట్లేదు బలమైన సామర్థ్యం కలది ఐఐటి బాంబే ఉంది ఐఐటి బాంబేనే నేషనల్ క్వాంటమ్ మిషన్లో థిమాటిక్ హబ్ అసలు థీమెంటీ దీన్ని ఎలా ముందూసిపోవాలి మెయిన్ థీమాటిక్ హబ్ని ఐఐటి బాంబేనే నిర్వహిస్తుంది టాటా ఫండమెంటల్ రిసర్చ్ ఐసర్ ఉంది ఐస్ ఐసర్ పూణే ఉంది ఐసర్ పూణేనే ఐ హబ్ ఐ హబ్ యొక్క క్వాంటమ్ టెక్నాలజీ ఫౌండేషన్ను వాళ్ళే చేస్తున్నారు ఇట్లా చాలా టెక్నాలజీ పరంగా ఆల్రెడీ ముంబై చాలా పోయినాయి సీడాక్ పూణే ఉంది వీళ్ళు సెన్సింగ్ మెట్రాలజీ చేస్తున్నారు ఇవన్నీ కాకుండా నేను చెప్పిన ఆరు వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఏదైతుందో దానిలో మెజార్టీ భాగం ముంబైకి వచ్చినట్టు చాలా సంస్థలు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి దాదాపు రెండున్నర వేల కోట్ల రూపాయల ఫండింగ్ ముంబైకే పోయింది కానీ ఎన్ని జరిగినా కూడా సంస్థలు మాత్రం మన దగ్గరికి వస్తున్నాయి మరి ఈ మూడు నగరాల్లో బెంగళూరు ముంబై అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్లో పైసే సాధించేది ఎవరు ఆంధ్రప్రదేశ్కి ఏముంది సరే మనం ఒక రాజధాని కట్టుకున్నాం కానీ దాంతోపాటు ఒక విజయరీ ఉన్నాడు ఒకడు దూకుడు స్వభావం ఉంది ఒక ప్రపంచ స్థాయి లక్ష్యాలు సాధించే ఒక ధీమా ఉంది మనకు భవిష్యత్తును తీర్చిద్దాలని ఆకుంటు దీక్ష ఉంది లీడర్షిప్ ఉంది ఇంత ఇంతకంటే ఏం కావాలి డబ్బులు వస్తాయి ఇంకేవాళ్ళు కాస్తే రేపు వస్తాయి వాళ్ళకి టూ అండ్ హాఫ్ థౌసండ్ ఉంటే ఇంకో దీంట్లో మనం పెట్టుకుంటాం సో ఆ యొక్క స్పిరిట్ ఉంది మన దగ్గర కర్ణాటక కర్ణాటకకి పటిష్టమైన సాంకేతిక పునాది ఉంది సంస్థాగత బలం ఉంది ఇప్పటికే వాళ్ళకి బ్రహ్మాండమైన కంప్యూటర్ కంపెనీ యొక్క టెక్నికల్ ఎకోసిస్టమ్ ఉంది మహారాష్ట్ర ఇందాక నేను చెప్పినట్టు మూడవ అత్యధిక క్వాంటం నిధులు కేటాయింపులు కూడా వాళ్ళకే వచ్చాయి మహారాష్ట్ర శక్తి గురించి కొత్తగా చెప్పం కలదు సరే ఇతర రాష్ట్రాలు తమిళనాడు కూడా క్యూ కంట్రోల్తో మెట్రాస్ ఐటీతో కలిపి ఒక ఇది చేస్తుంది ఇందాక నేను చెప్పే తెలంగాణలో స్విట్జర్లాండ్ కంపెనీతో వాళ్ళే చూస్తాను మరి పైచే ఎవరిది భారతదేశం క్వాంటమ్ శక్తిగా ఎదగటి అనేది అవసరం ఈ మూడు రాష్ట్రాల మధ్య పోటీ ఒక రకంగా శుభ సూచకం ఇది యుద్ధం కాదు ఎవరు ఓడతారు ఎవరు గెలుస్తారు కాదు సాంకేతికంగా ఎవరు ముందుకు పోగలం ఎవరు తమ శక్తి ఎక్కువ ఎగ్జిబిట్ చేయగలరు ఇది ఒకరిని మించిన ఒకరు నిరూపించుకోవడానికి చేస్తున్న ఒక యుద్ధం అతని రాజధానిగా మనం దేశపట్టం మీద పెట్టగలిగాం క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో అయితే ఖచ్చితంగా ఈరోజు ఎక్కడైనా మీరు గూగుల్ కొట్టు చూడండి క్వాంటమ్ కంప్యూ కంప్యూటింగ్ ఇండియా అనగానే అమరావతి పేరు ఆటోమేటిక్గా వస్తుంది ఎందుకంటే దేశ విదేశాల్లో ఒక ఇన్స్టలేషన్ చేయడం అనేది ఏషియాలోనే ఫస్ట్ టైం దీనికి ఒక క్వాంటమ్ వాల్యూ సృష్టించడం అనేది ఫస్ట్ టైం కష్టపడ్డం మన ఆంధ్రల నైజం విజంతో ముందు పోదాం ఈ పోటీలో విజేత ఎవరనేది ముఖ్యం కాదు దేశం గెలవాలి క్వాంటమ్ టెక్నాలజీకి మన దేశ నాయకత్వం వహించాలి ఈ మూడు రాష్ట్రాల కృషి దేశ బలమైన పునాది కానీ ఎక్కడైనా మావే అన్నట్టుగా మనం హైదరాబాద్ని ఏ విధంగా అయితే టెక్నాలజీలో అంత డెవలప్ చేస్తాము అమరావతిని కానీ వైజాగ్ని కానీ ఈ రెండు సిటీలు కూడా రెండు సిటీలు ఒకటి కాదు రెండు సిటీలు ఏ దేశం కూడా సారీ ఏ రాష్ట్రం కూడా ఇప్పటిదాకా తన రెండు పట్టణాలని టెక్నాలజీలో డెవలప్ చేయాలని ట్రై చేయలేదు ఒక స్థాయికి వస్తుంది ఇవాళ అమరావతిగా చూస్తాం ఇంత కష్టం ఇదేదో ఒకరోజు కూర్చొని మైక్ ముందు చెప్పేస్తే వచ్చింది కాదు కొన్ని వందల గంటలు కొన్ని వేల గంటలు కొన్ని దాన్ని దాని మీద చంద్రబాబు నాయుడు దగ్గర గడిపారు సిబిఎన్ అనే ఒక ఒక సీబీఎన్ ఒక ఒక బ్రాండ్ ఒక ట్రేడ్ మార్క్ ఇచ్చిన కష్టం అది ఆ కష్టంలోంచి కొన్ని ఫలితాలు మనకు వస్తున్నాయి కావాల్సింది మనకి ఇప్పటికే అమరావతిలో దాని ఏమంటే ఎస్ఆర్ఎం ఉంది విఐటి ఉంది అమృత ఉంది బిట్స్ అని నెక్స్టైన్ నుంచి వస్తుంది దాని ఎక్స్ఎల్ఆర్ఐ ఉంది సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూల్ డిజైన్ వస్తుంది ఇట్లా పలు విద్యా సంస్థలు వస్తున్నాయి సో వన్స్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీన క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీలో ఐబిఎం అండ్ టీసీఎస్ భాగస్వామ్యంతో ఓపెన్ అవుతున్న వన్ ఫిఫ్టీ సిక్స్ బి హెరామ్ కూడిన క్వాంటమ్ కంప్యూటింగ్ ఇన్స్టలేషన్ జరిగితే ఖచ్చిత ఖచ్చితంగా జరిగితే అనే ఇదే లేదు ఆల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సో ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ ఇవి వస్తే ఆటోమేటిక్గా మిగతా కంపెనీలు వస్తాయి ఆ ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది ఈ దీని వెనకాల ఉన్న కష్టం అంతా మనం ఆ రోజు మర్చిపోయి సంతోషంగా అమరావతి కూడా ఈరోజు భారతదేశంలో పరిగణించదగ్గ టెక్నాలజీ సిటీస్లో ఒకటిగా అవతరిస్తుంది ఏక్యూఎం అమరా ఏక్యూవీ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది రాగలకాన్లో ఏక్యూవి అనే ఒక పదం ఖచ్చితంగా ఖండాంతరాల్లో వ్యాపిస్తుంది ఒకప్పుడు మనీ లాండరింగ్తో లిక్కరు మనీ లాండరింగ్తో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల పాటు మనీ లాండరింగ్ లిక్కర్ మనీ లాండరింగ్ చేసిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అదే విదేశాల నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ కంపెనీలు తెచ్చుకుంటుంది దీన్ని బట్టి ఈ రెండు బట్టి మనీ లాండరింగ్ నుంచి మన క్వాంటమ్ కంప్యూ కంపెనీలు మన రాజధానిలో కంపెనీలు పెట్టాలి అనే ఉద్దేశంతో వచ్చేంత స్థాయికి మనం వచ్చామంటే ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో మనం ఎంతో విజయం సాధించాము ప్రజలు దయచేసి ఒక రిక్వెస్ట్ అయ్యంటే దయచేసి గమనించండి తేడాన్ని చూడండి వాట్ ఈస్ ది డిఫరెన్స్ మనం ఎంత సాధిస్తున్నాం ఎంత కష్టపడుతున్నాం ఎన్నిసార్లు కంపెనీలతో మాట్లాడుతున్నాం ఆ కంపెనీలు ఎన్ని వస్తున్నాయి వైజాగ్లో వచ్చిన రెండు కంపెనీలు కావచ్చు ఇప్పుడు వచ్చిన మైక్రోసాఫ్ట్ కావచ్చు మొన్న వచ్చిన ఐబిఎం కావచ్చు విద్యాగా దాని సంస్థలు కావచ్చు రకరకాలవి ఇవన్నీ వస్తున్నాయి సో ఖచ్చితంగా మనం ముందుకు పోతున్నాం రాగల నాలుగు సంవత్సరాలు కూడా ఇంతకంటే ఎక్కువ పోతాం దయచేసి ప్రజలు మమ్మల్ని ఆశీర్వద ఆశీర్వదించాల్సిందిగా మేము టీడీపీ పార్టీ నుంచి కొడుతున్నాం ఈ గవర్నమెంట్ ప్రజల కోసమే ఉంటుంది ప్రజల కోసం చేస్తుంది ప్రజల యొక్క అభివృద్ధి ఈ దేశానికి